ఈ సభకు మీరందరూ రౌండ్ సమావేశానికి వచ్చినటువంటి కార్మిక నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పరిచయం, నా పేరు why Chennakeswara Reddy. నేను 2009 నుంచి కూడా పొల్యూషన్లో పనిచేస్తుంటాం. పరిశ్రమల మీద, ముఖ్యంగా కెమికల్ కంపెనీస్ మీద మేము ఫైట్ చేస్తుంటాం. ఎస్టీపీ, ఈటీపీ ప్లాంట్ పెట్టాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తే, ఇప్పుడు మీరు ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్లేస్లో ఒక గౌరవ కేటీఆర్ గారు ఒక ఈటీపీ ప్లాంట్ పెట్టాడు, ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్. వ్యర్థ పదార్థాలు మేము 5 అడిగాం. 13 నుంచి 14 నుంచి కూడా మేము డిమాండ్ చేస్తే చౌటుప్పలు రకరకాల దగ్గర పెట్టమని చెప్పాం. ఇక్కడ మనకు కొన్ని విషయాలు మీకు ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నామంటే, మనం కంపెనీలో దగ్గరికి వెళ్తే అక్కడ బోర్డులు ఉండవు. బోర్డులు ఉన్నా వాళ్ళకు రెండు ఉంటాయి అంశాలు. వాళ్ళు ప్రొడక్షన్ చేసేటువంటిది ఒక పేరు చెప్తారు, వేరే చేస్తుంటారు. తర్వాత దాని కెపాసిటీ గురించి కూడా రాయడు. దాంట్లో మా పొల్యూషన్కి సంబంధించిన అంశాలు రెండు చెప్తాను. Consent for operation, consent for establishment, అది కంపల్సరీ వాళ్ళు తీసుకోవాలి. అది తీసుకోరు. వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి ప్రొడక్షన్ చేసుకోవడము, బై ప్రోడక్ట్ చేసుకోవడము, పర్మిషన్స్ ఒకటి ఉంటాయి, అవి ఎవరిని కూడా లోపలికి రానిరు. మాలాంటి వాళ్ళు పోతే లోపల వాళ్ళు హెచ్ఆర్ మేనేజర్ కూడా మనకు పర్మిషన్ ఇవ్వడు. లోపల ఉన్నటువంటిది మనం చూస్తే పాత మిషన్స్ తోటి చేస్తుంటారు. అదేవిధంగా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ యొక్క ఈటీపీ ప్లాంట్ను వీళ్ళు 24 అవర్స్ నడపరు. దానికి ఒక వాటర్ ఒక లీటర్కు 10 రూపాయలు ఖర్చు వస్తుంది. కాబట్టి చిన్న పరిశ్రమలకు కేంద్రము చాలా మార్గదర్శకాలు చెప్పినప్పటికీ కరోనా వచ్చిన తర్వాత దీని మీద అజమాయిషి కేంద్ర ప్రభుత్వానికి తగ్గిపోయింది. ఎందుకంటే ఎవరికి కాబట్టి వాళ్ళకు ఏదైనా మీరు మెడిసిన్ తయారు చేసుకోవచ్చని 2020-21 నుంచి ఉన్నటువంటి చట్టాలను పబ్లిక్ హియరింగ్ పెట్టకపోవడం రకరకాలైన సమస్యను కేంద్రం చేస్తూ ఉంది. Minister of environmental climate change వాళ్ళు చేయవలసిన పనులు కూడా ఇక్కడ చేయడం లేదు. ఈ యొక్క పరిశ్రమలకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వలస కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఇక్కడ ఈ యొక్క కంపెనీ సీఈఓ గారు మాట్లాడుతూ మేము కాంట్రాక్ట్ ఇచ్చినామని చెప్పారు. మీరు గమనించారో లేదో, సిఐఓ గారు ఫస్ట్ రోజు రాలేదు, తర్వాత రోజు వచ్చారు. ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చినా ఏమి ఇచ్చినా అక్కడ ఉన్నటువంటి లోపల జరిగేటువంటి అన్ని విషయాలు కూడా మనలాంటి వాళ్ళకు బోర్డు రూపంలో బయట కనపడాలి. ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఆ పరిశ్రమ ఏమి ఉత్పత్తి చేస్తుంది, నేను చెప్పేటువంటి రెండు అంశాలు కూడా అక్కడ ఉండాలి. తర్వాత ఈ వ్యర్థ పదార్థాలు ఎక్కడ పంపిస్తున్నారు, ఈ యొక్క ఎప్పుడు ఆ మిషనరీస్ పాతవా కొత్తవా, ఆ కంపెనీ పేర్లు కూడా బోర్డులో పెట్టాలి. చాలా కంపెనీల్లో మీరు గమనిస్తే, మీరు అందరూ గమనించింటారని నేను చెప్తున్నాను, ఈ రెండు కూడా బోర్డులలో పరిమితంగా ఉండవు. డేట్ ఉంటుంది, ఒక సంవత్సరమా రెండేళ్ళ. వాళ్ళు ప్రొడక్షన్ ఈ సంవత్సరం ఒకదాన్ని తీసుకొని ఇంకొకటి చేస్తారు. అదే రియాక్టర్లు పేలడానికి కారణాలు. కాబట్టి ఇవన్నీ అయిపోయింది. ఇవన్నీ కూడా మీరు గమనించి రేపు మేము కూడా వస్తాం అక్కడికి, కంపెనీ దగ్గరికి. Thank you very much. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.